హుస్నాబాద్ యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో శ్రీమతి సోనియా గాంధీ గారి డెబ్బై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా హుస్నాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో హుస్నాబాద్ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు ఇక కంతల శివారెడ్డి, హుస్నాబాద్ మండల యూత్ అధ్యక్షులు పోచవేని శ్రీశైలం, హుస్నాబాద్ పట్టణ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు విద్యాసాగర్, ఎన్ఎస్యుఐ హుస్నాబాద్ అధ్యక్షులు కూన విశ్వతేజ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకురాలు, ఏఐసిసి మాజీ అధ్యక్షురాలు, పిసిసి సి సిపిపి చైర్మన్, మన తెలంగాణ ప్రదాత శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు మనం హుస్నాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్లో ఇక్కడ పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమ ఈ కార్యక్రమానికి హుస్నాబాద్ వివిధ మండలాలకు సంబంధించిన మండలాధ్యక్షులు, జిల్లా బాడీకి సంబంధించి ప్రధాన కార్యదర్శులు, assembly vice president, assembly body అందరూ హాజరై ఈ పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. రానున్న రోజుల్లో కూడా మన వైద్య కళాశాల కూడా తీసుకురావడం జరుగుతుంది. రానున్న రోజుల్లో హుస్నాబాద్ అభివృద్ధి కూడా మంత్రివర్గంలోనే సాధ్యమవుతుంది.
ఈరోజు డిసెంబర్ తొమ్మిదిన మన ఏఐసిసి చైర్మన్ సోనియా గాంధీ గారి బర్త్డే బర్త్డే జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, అలాగే మన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలో ఏర్పడ్డాక వన్ ఇయర్ లోపే రా ఫస్ట్ సంతకం మన మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం చేయడం జ ఉచిత ప్రయాణం కల్పించడం జరిగింది. అలాగే ఐదు వందలకే గ్యాసు మరియు రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే యాభై నాలుగు వేల నోటిఫికేషన్స్ నోటిఫికేషన్స్ విడుదల చేయడం జరిగింది. అలాగే రైతులకు కూడా రెండు లక్షల వరకు రుణమాఫీ చేయడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు మరెన్నో ప్రభుత్వం, మన తెలంగాణ రాష్ట్రం కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ప్రభుత్వం ఎన్నో ఇంకా మంచి మంచి పథకాలు అన్నీ ఇచ్చిన హామీలు ఇచ్చిన వరకు నెరవేరుస్తుందని తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈరోజు మన సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడం జరుగుతుంది. నమస్కారం.